Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఈరోజైతే మీకు ఒక 125 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, 25 ఫీట్ల రోడ్డుకు బెంగళూరు హైవేకి జస్ట్ ఒక 50 మీటర్లు కూడా ఉండదు. మీరు అబ్జర్వ్ చేయండి. మీ బ్యాక్ సైడ్ ఏదైతే మనకు కనబడుతుందో ఇది మొత్తం కూడా బెంగళూరు నేషనల్ హైవే. ఆ పక్కనే ఉన్నది వచ్చేసి హోటల్ అనమాట. అయితే ఇక్కడి నుంచి జడ్చర్ల బస్ స్టాండ్ జస్ట్ 1 కిలోమీటరే ఉంటుంది. మొత్తం కూడా ఇక్కడి నుంచి మీరు అబ్జర్వ్ చేస్తే ఇల్లు కూడా కనబడుతుంటాయి లాంగ్ దీంట్లో జడ్చర్ల నుంచి హౌసెస్ కూడా మొత్తం అక్కడ. సో ఇక్కడి నుంచి మనకు ఒక 2 కిలోమీటర్లు వెళ్తే Divitipalli IT park, Amar Raja company, IIIT college ఇవన్నీ ఉంటాయి. అలానే ఇటు ఒక 5-6 కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి సెజ్జు, తర్వాత నిమ్స్ యూనివర్సిటీ ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకుంటే మనకి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా, ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది. ఈ స్టోన్ దగ్గర నుంచి ఇట్లా ఇక్కడ ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ పడిపోయింది. ఇది మొత్తము 25-45 సైజ్ అనమాట. 25-45 సైజులో 125 గజాల సెమీ కమర్షియల్ అనుకోవచ్చు. హైవేకి సెకండ్ బిట్ అవుతుంది ఇది. కమర్షియల్ ప్లాట్లు బ్యాక్ సైడే ఉంటుంది ఇది. కమర్షియల్ తర్వాత రోడ్డు తర్వాత మన ప్లాట్లే ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఎవరైతే తక్కువ బడ్జెట్లో సింపుల్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేయండి. Thank you friends.